So most of the times patients మనకి ఇంగ్వైనల్ హెర్నియాతో ప్రజెంట్ అయినప్పుడు వాళ్ళు గర్జల్లో వాపుతో వస్తారనమాట. ఈ వాపు యూజువల్గా ఏంటంటే సైజులో పెరుగుతుంది, తగ్గుతుంది యాక్టివిటీ బట్టి. సో ఎప్పుడైతే మన కడుపులో ప్రెషర్ పెరుగుతుంది, లైక్ సమ్ యాక్టివిటీస్ చేసేటప్పుడు, దగ్గి ఎక్కువ దగ్గినప్పుడు, మోషన్కి వెళ్ళేటప్పుడు ప్రెషర్ పెట్టినప్పుడు, అలాంటి టైంలో ప్రామినెంట్గా ఈ గర్జల్లో వాపు కనిపిస్తుంది. ఈ వాపు స్వెల్లింగ్ అంటే స్వెల్లింగ్ కనిపిస్తుంది అనమాట. ఈ swelling most common presenting symptom. So ఎప్పుడైతే ఈ స్వెల్లింగ్ వల్ల మనకు కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయో దానివల్ల different set of clinical symptoms ఉంటాయన్నమాట. ఎప్పుడైతే ఈ కంటెంట్స్ ఏ కంటెంట్స్ వస్తే ఏదో బయటికి వస్తాయి, దాంట్లో పేగులు అంటే ఇంటెస్టైన్ ఉందనుకోండి, ఇంటెస్టైన్ అబ్స్ట్రక్ట్ అవుతుంది. అబ్స్ట్రక్ట్ అవడం వల్ల ఏంటి అంటే క- తీవ్రమైన కడుపు ఉబ్బసం రావడము, వామిటింగ్స్ రావడము, ఇలాంటివి కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. ఎప్పుడైతే ఈ క- ఈ ప్రాబ్లం అలాగే కంటిన్యూ అయ్యి బ్లడ్ సప్లై కూడా కట్ ఆఫ్ అవుతుందో ఈ పేగులకు సంబంధించి కానీ, ఒమెంటం ఒమెంటం అంటే ఒక కొవ్వు పొర, మన కడుపులో ఉండే కొవ్వు పొర, ఈ కొవ్వు పొరకి కానీ ఈ పేగుకు సంబంధించిన రక్తస్రావ బ్లడ్ సప్లై ఎప్పుడైతే కట్ ఆఫ్ అవుతుందో అప్పుడు ఇవి గ్యాంగ్రీన్స్ అంటే ఆ టిష్యూ డెడ్ డెడ్ అవుతాయి అనమాట. వాటిని కా- ఇవన్నీ కాంప్లికేటెడ్ ఇంగ్వైనల్ హెర్నియాస్ అంటారు. ఎప్పుడైతే చనిపోతుందో ఈ టిష్యూ దాన్ని గ్యాంగ్రీనస్ అంటారు అనమాట. ఇవన్నీ కూడా అలాంటి సిచ్యువేషన్లో పేషెంట్ తీవ్రమైన నొప్పితో కానీ, ఆ పైన స్కిన్ స్కిన్ ఆ గర్జల్లో కవరింగ్ ఉంటుంది, స్కిన్ అది రెడ్ అవ్వడం కానీ, అల్సర్స్ అవ్వడం కానీ, అలాంటివి కూడా రేర్ సర్కమ్స్టెన్సెస్ చూస్తూ ఉంటాం అనమాట. ఇవన్నీ కూడా కాంప్లికేట్ అయితే వచ్చే లక్షణాలు.